Hello sir.
Hello అండి, నమస్తే. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు హోల్సేల్ షాప్ అండి మనది, గుంటూరులో ఉంటుంది. ఈరోజు నేను మీకు ఒక సూపర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. సమ్మర్ సీజన్ వచ్చేసింది, మీ అందరికీ ఉపయోగపడే ఐటమ్ చూపిస్తున్నాను. ఎవరికి ఎన్ని బండిల్స్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. మంచి ఐటమ్, రేట్లు చాలా రీజనబుల్గా ఇస్తున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి 100 by 100% cotton saris అండి. క్లాత్ అయితే భలే ఉంటుందండి. ఇవన్నీ కూడా బాందిని డిజైన్స్. దీన్ని డబల్ వాషింగ్ అంటారు. కలర్ పోదు అసలు, ఫుల్ గ్యారంటీ ఐటమ్. అండ్ శారీ మీద మనకి కడీ ప్రింట్ కూడా వచ్చిందండి. గోల్డ్ కలర్ జెరీ బార్డర్ కూడా వచ్చింది. చాలా చక్కగా ఉంటుందండి. శారీకి ఏ బార్డర్ అయితే ఇచ్చారో అదే కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా భలే చక్కగా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. కలర్స్ చూపిస్తాను మీకు ఇందులో. ప్రతి కలర్ చాలా చక్కగా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ప్రతి శారీ కూడా మనకి బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసిద్దండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ ఫ్రెండ్స్. వాష్ చేసినా కూడా ఏమవుదనమాట, ఫుల్ గ్యారంటీ. కలర్స్ చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి కనకాంబరం కలర్. సెకండ్ కలర్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్కి మనకి గోల్డ్ స్పాట్ కలర్ బార్డర్ ఇచ్చారు. థర్డ్ కలర్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి టమోటా కలర్ బార్డర్ ఇచ్చారు. ఫోర్త్ కలర్ వచ్చేసరికి violet colour friends. Violet with green colour combination ఇచ్చారు, భలే చక్కగా ఉంది. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి పల్లపొడి కలర్ అండి. ఎమరాల పచ్చ బార్డర్తో భలే అందంగా ఉంది. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి ఫ్యాన్సీ గ్రీన్, చిక్కు కలర్ అంటారండి. వైలెట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు, చాలా చక్కగా ఉంది. హోల్సేల్గా ఇట్లా తీసుకున్న వాళ్ళకి రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు మంచి అందుబాటు రేట్ ఇస్తున్నారండి. ఫ్యాక్టరీ రేట్ అందుబాటులో ఇస్తున్నారు. కేవలం 449 రూపాయలకి ఇస్తున్నారు. సో ఇలాంటి ఐటమ్స్ మంచి మంచి వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చక్కగా పర్చేస్ చేసుకుంటే ఒక రూపాయి డబ్బులు మీకు లాభం వస్తుంది. చక్కగా ఇంట్లో కూర్చొని మంచి సేల్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఇంకొక డిజైన్ కూడా వచ్చిందండి. డిజైన్ అయితే భలే చక్కగా అందంగా ఉంది. ఒకసారి కలర్స్ చూపిస్తాను చూడండి, అసలు ఆశ్చర్యపోతారు కలర్స్ చూస్తే. ఫస్ట్ కలర్ వచ్చేసరికి వైట్ విత్ ఎమరాల పచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది. సెకండ్ కలర్ వచ్చేసరికి white with orange colour combination వచ్చింది. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి వైట్ విత్ వైలెట్ షుబూరి వచ్చేసి సంపంగి కలర్ బార్డర్, చిలకపచ్చ కలర్ బార్డర్ ఇచ్చారు చూడండి. అసలు ఎంత అందంగా ఇచ్చారు అసలు. శారీ అయితే భలే చక్కగా బ్యూటిఫుల్గా తయారు చేశాడండి. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి white with lemon yellow colour combination అండి. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి వైట్ విత్ బచ్చల పండు colour combination. And sixth colour వచ్చేసరికి white with ash colour combination. భలే ఉందండి మ్యాచింగ్ అయితే. ఇట్లాంటి అందమైన మ్యాచింగ్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చక్కగా పర్చేస్ చేసుకోండి. రేట్ చాలా అందుబాటులో ఇస్తున్నాను. కేవలం 449 రూపాయలకు అందుబాటులో ఇస్తున్నా. ప్రతి చీరకి జాకెట్ కూడా వచ్చింది, పళ్ళు వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేల్ చేసుకునే వాళ్ళైతే ఇంటి దగ్గర మీరు 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు అలా సేల్ చేసుకోవచ్చు. లేదా మాకు కొంచెం లాభం చాలన్నా ఒక 50 వేసుకుని అమ్మేస్తాం అంటే చక్కగా ఈజీగా 500 అంటే తీసేసుకుంటారు, ఎవరైనా తీసేసుకుంటారు. మన షాప్ తరపున మనం ఇస్తున్న రేట్ వచ్చి కేవలం 449 రూపాయలండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేసి కింద వాయిస్ మెసేజ్ పెట్టండి, బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ పెడితే నేను కొరియర్ చేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ నా వీడియోలో వస్తుంటాయి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు మీరు. మన షాప్ వచ్చి గుంటూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మా కాంప్లెక్స్కి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. వైష్ణవి కాంప్లెక్స్ అంటారు. షాప్ నెంబర్ 137, 138 బి బ్లాక్. షాప్కి వస్తే నా దగ్గర వందలాది వెరైటీలు ఉంటాయి, చక్కగా కొనుక్కోవచ్చు. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో కొనుక్కోండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంటాయి. వచ్చేవాళ్ళు కాగితం మీద అడ్రస్ రాసుకొని బయలుదేరండి ఫ్రెండ్స్. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, బస్సులో ఉండి మీ షాప్ ఎక్కడా అని అడుగుతున్నారు, ఇంటి దగ్గర కూర్చొని మీ షాప్ ఎక్కడా అని అడుగుతున్నారు. దయచేసి అలా అడగద్దు. వీడియోలు అన్ని క్లియర్గా చెప్తున్నాను. పేపర్ పెన్ను తీసుకోండి, రాసుకోండి, చక్కగా బయలుదేరి రండి షాప్ దగ్గరికి. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 11కి తీస్తాము, ఈవినింగ్ 8 ఓ క్లాక్ వరకు ఉంటాము. ఓకేనా? రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు వైష్ణవి complex. Have a nice.